మానేశాను సినిమాలా రావు పెద్దగా నాకు వద్దనుకున్నారా వద్దనుకున్నాను ఎంత మధురంలో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ గాయమైంది హృదయానికి ఏమైంది ఒక ఎవరో పేరు ఊరు లేని ఆర్టిస్టు ఒక అమ్మాయి ఎంటర్ అయింది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మానేసే ముందర మూడు సంవత్సరాలు అంత చక్కగా బాండింగ్ తోటి నిజంగా తల్లి కొడుకుల్లాగానే నేను శ్రీరామ్ కానీ అందులో చేసిన వాళ్ళందరూ కానీ అలాగే క్యారెక్టర్ పరంగా మేము యాక్ట్ చేయలేదు అసలు జీవించాం మేము గ్లిజరిన్ కూడా వేసుకునే వాళ్ళం వాళ్ళందరూ ఏడుపు సీన్లు ఉంటే ఆ అమ్మాయి వచ్చి కొంచెం ఆరిగెన్స్ అంతా చూపించడము మర్యాద లేకపోవడం సీనియర్స్కి ఒక సీన్లో అయితే అయిందని అలాగే అడ్జస్ట్ అయిపోయి చేస్తున్నాను మానేద్దామా మానేద్దామా అనుకుంటూ పోనీళ్ళే మంచి సీరియల్ మంచి పేరు వచ్చింది శ్రీరామ్ మంచి మాడు అతన్ని చూసి చేయాలని అనుకున్నాను ఒక టైంలో ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి బిహేవియర్ అమ్మాయి శ్రావణ శుక్రవారం నాడు పూజకి గాజులు లేకుండా కూర్చుంది మొండి చేతులతోటి నేను ఒక పెద్ద సఫెస్టికేటెడ్ మదరు అంత సాంప్రదాయాన్ని పాటించే మదరు అత్తగారి పక్కనే కూర్చుని పూజ చేయిస్తూ ఉంటుంది అప్పుడు నేను క్యారెక్టర్ పరంగా ఆలోచించి అత్తగారి స్థానంలో నేను ఇక్కడ ఉన్నాను కదమ్మా నేను లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు శ్రావణ శుక్రవారం పూజ మొత్తైదో గాజులు వేసుకుని చేయాలన్నానమ్మా అట్టు నా చెయ్యి నా ఇష్టం నువ్వు చెప్పడానికి అంది వేసుకుని అంది ఎందుకు ఏమో తెలియదు అది ఆరిగెన్సీ అంతే ఆ బిల్లకి సీనియారిటీ విలువ తెలియదు క్యారెక్టర్ విలువ తెలియదు యాక్టర్ నేను కాబట్టి ఇలా అడుగుతున్నాను అమ్మాయి పేరు కూడా మర్చిపోయినా అసలు మైండ్లోనే లేదు అది చేస్తున్నా తర్వాత అమ్మాయి సెప్టెంబర్ థర్డ్ జరిగింది ఇది లాస్ట్ ఇయర్ అక్కడి నుంచి శ్రీరామ్ బయట ఉన్నాడు నాన్న ఇలాగే జరిగింది నాకు చేయబుద్ధి బుద్ధి కావలేదు అన్నాను నీ ఇష్టం నీకు ఇష్టం లేకపోతే మానే అన్నాడు కార్ ఇచ్చాడు ఎక్కాను వచ్చేసాను అంతే అక్కడ బహుశా మీ ప్రయాణం అయిపోయిందేమో అంతే అలా ఇలా ఈ సంఘటన ద్వారా కొంచెము ఇష్టంగానే చేస్తున్నాము ఇష్టం లేకుండా ఆ క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ తగ్గడము ఆ ఫీల్ కూడా రావడల్లా చేస్తుంటే డైరెక్టర్ గారితోనే దాన్ని ఇంతకు ముందర ఫీల్తో అండి ఇప్పుడు రావడం లేదనేసి డైరెక్టర్ మారిపోయాడు వెంకటని అతను చాలా ఇష్టము చాలా మంచి టెక్నీషియన్ ఆ యూనిట్ నుంచి బయటకు వచ్చారు వేరే యూనిట్ ఎవరైనా ఆఫర్ చేస్తే ఎందుకు అమ్మా ఇంకా అసలు నాకు సీరియల్స్ వద్దు అంటే నేను ఆ గంగిరెద్దిలాగా అలంకరించుకోవడము అన్ని డ్రెస్ చేంజ్ నుంచి నైట్ వరకు టైం లేకుండా అవర్స్ అండి కాల్షీట్ పంపించరమ్మా నేను తొందరగా వెళ్ళిపోతానంటే అమ్మ సీనియర్ నువ్వే వెళ్ళిపోతానంటే మిగతా వాళ్ళందరూ కూడా అందులో సీరియల్స్ చేశానో అన్ని సీరియల్స్ అన్నం పెట్టినాయి లేదు కానీ వద్దనిపించింది ఇంకెవరికి పెట్టాలి నేను వద్దు మంచి సినిమాలు ఏమన్నా వస్తే చిన్న చిత్తగా సినిమాలు చేసుకుందాము లేదా కృష్ణారామాని యాత్రలు చేద్దాము ఉన్నది పెట్టుకొని ఉన్నంత వరకు తర్వాత భగవంతుడు చూసుకుంటాడు అంతే అక్క అక్క వీళ్ళందరూ టచ్లో ఉంటారా ఎప్పుడు టచ్లో ఉంటారు అబ్ది కానికి నాన్న అబ్దికానికి చెన్నై వెళుతూ ఉంటాము ఇద్దరు అన్నయ్యలు అక్కడే ఉన్నారు అందరం కలివిడిగానే ఉంటాం ముగ్గురప్ప చెల్లెళ్ళు ఇద్దరు అన్నదమ్ములు సరే మీకు మీ ప్రయాణం ఇలా రాసుందని మీరు సరిపెట్టుకున్నారు అది మీ గొప్పతనం అంతే నా గొప్పతనం కాదు నాకు దేవుడిచ్చిన వరం అది వరం అది నా గొప్పతనం ఏం లేదు మరి ఇప్పుడు మరి మీకు జీవితం గడవడానికి యాత్రలు చేయడానికి మనం శేష జీవితం గడపడానికి కంఫర్టబుల్గా ఫైనాన్షియల్గా శేష జీవితం వరకు ఉందని నేను చెప్పలేను ఇప్పటికీ ఉంది ఈ ప్రేమ ఎంత మధురం చేసిన దాని తాలూకా కొంచెం ఉంది అది కూడా వెనక ముందు చూడకుండా ఖర్చు పెట్టుకుంటున్నాను యాత్రలకి దానికి శేష జీవితానికి ఎలా ఉంటుందో నాకు తెలియదు ఆయన నిర్ణయిస్తాడు ఆ నమ్మకం అయితే ఉంది ఉంది ఆ మీ దగ్గర అయితే మాస్టర్కి ఉంది అంతే కదా ఇంకా ఇవన్నీ మాస్టర్ లాకర్ కి ఏం లేదు కానీ మాస్టర్కి అంటే భగవంతుడే కదా భగవంతుడే భగవంతుడే మాస్టర్ కి కదండి మనందరూ ఆయన నడిపిస్తారని నమ్మకం అది ఆ నమ్మకమే రేపేంటి అని అడుగుతారు అది ఎప్పుడు ఆలోచించలే రేపు అనేది అసలు పుట్టిన దగ్గర నుంచి అవగాహన లేదు మధ్యలో సంపాదించడం మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా ఆహా రేపు ఏంటనేది అనేది క్వశ్చన్ రాలేదమ్మా నాకు అసలు ఏడు వందల సినిమాలు అంటే బాధ ఎందుకు వేస్తుందంటేనండి ఈ పబ్లిక్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరికీ చాలా కష్టమైన జీవితం మీకు ఎప్పుడు అనే చాయిస్ ఉండదు వాళ్ళు చెప్పిన టైంకి మీరు హాజరవ్వాలి వాళ్ళు మీకు నచ్చినా నచ్చకపోయినా చలున్నా ఎండున్నా వాళ్ళు వేసుకోమన్న బట్టలు వేసుకోవాలి అలా ఏడు వందల జీవితాలు మీ మొత్తం ధారపోసి వెచ్చించి నటులే చరిత్రలో అలా ఉండిపోయి మెల్లిగా ఫేడౌట్ అయిపోతారు విత్ టైం ఈ నట జీవితం మీకు నేర్పిన విషయం ఏంటండి ఫేమ్ ఉంటేనే జనాల్లో ఏదైనా లేకపోతే ఉందా లేదా అనేది కూడా వాళ్ళకి తెలియదు ఎందుకంటే పెద్ద పెద్ద నటులు కూడా చాలా కష్టాలు పడ్డారు మీకు ఉన్న సంపద మీరు అన్నట్టుగా ఆధ్యాత్మికంగా మీరు మలుచుకుని ఒక గౌరవంతో ఆత్మాభిమానంతో కొనసాగిస్తారు జయలలిత గారు చాలా మనసుకి ముచ్చటగా ఎంత ఇన్స్పైరింగ్ గా ఉందో చెప్పలేని మాటలు